నమస్తే, welcome to K six. Nizamabad నగరంలో పతంగుల సందడి మొదలైపోయింది. సంక్రాంతి పండగ అంటేనే రంగురంగుల పతంగులు. మరి ఈ సంక్రాంతికి పతంగులు ఎగిరేయడం నాలుగు రోజుల నుంచే ప్రారంభించారు. ఎక్కడ చూసినా మనకి గాలిపటాలు కనిపిస్తున్నాయి. ఆకాశం అంతా గాలిపటాలతో నిండిపోతున్నాయి. చిన్నపిల్లలు పెద్దలు అందరు కలిసి పతంగులు ఎగిరేస్తున్నారు. అందుకోసం మరి నిజామాబాద్ నగరంలో పతంగుల స్టాల్స్ ఏర్పాటు చేశారు. చూసుకుంటే మనం పతంగుల స్టాల్స్ స్టాల్స్ దగ్గర రద్దీ అయితే ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. రంగురంగుల పతంగులు ఇక్కడ కొనుగోలు చేయడానికి అధిక సంఖ్యలో రావడం జరిగింది. మనకు సంక్రాంతి పండుగ అంటేనే రంగురంగుల పతంగులు, చిన్నపిల్లలు పెద్దలు అందరు కలిసి తేడా లేకుండా ఈ పతంగులను ఎగరేస్తూ ఈ పండగ దినాలు సెలవులను ఎంజాయ్ చేస్తూ గడిపేస్తుంటారు. మరి ఇక్కడ మనం స్టాల్స్ వద్ద ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే అధిక సంఖ్యలో పతంగులు కొనుగోలు చేస్తున్నారు. సార్, మీ పేరు?
మల్కాపూర్ తండా.
పతంగులు కొనడానికి వచ్చారా?
అవును.
ఓకే, ఎలాంటి ఎలా ఉన్నాయి పతంగులు ఈసారి?
పతంగిలు అయితే చాలా రంగులు రంగులుగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి పతంగిలు అన్నీ.
నీ పేరు చిన్న, నీ పేరు?
కారణం.
ఓకే, చెప్పు, ఏం
ఏం
డాల్.
పతంగులు తీసుకున్నావు నువ్వు?
ఏం పతంగులు?
ఎన్ని తీసుకున్నావు? కైట్స్ ఎన్ని తీసుకున్నావు?
డజనా?
తీసుకోలే, ఇంకా తీసుకుంటున్నాం.
తీసుకోవడానికి వచ్చినావా? ఎట్లున్నాయి మరి, మంచిగా ఉన్నాయా? చూసినావా?
ఏ
మాంజా తీసుకున్నావా? మాంజా తీసుకున్నావా?
తీసుకుంటున్నా.
ఏ నీకేం దొరుకుతలేవు ఇక్కడ? మాంజా దొరకట్లేదా? ఒరిజినల్ దొరకట్లేదట.
నిజామాబాద్ నగరంలోని పతంగుల స్టాల్స్ అన్ని కూడా రద్దీ కనిపిస్తుంది. మొత్తం పండగ వాతావరణం మొత్తం ఇక్కడనే కనిపిస్తుంది. చిన్నపిల్లలు పెద్దలు అందరు వచ్చి కూడా రంగురంగుల పతంగులు కొనుగోలు చేస్తున్నారు. ఏదైతే పతంగులు మాంజాలతో స్టాల్స్ అన్ని కూడా కలకలలాడుతున్నాయి. ఏదైతే రకరకాల గతేడాది కంటే కూడా ఈసారి ఎక్కువ పతంగులే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. రంగురంగులు పెద్ద సైజును బట్టి కూడా ఉన్నాయి. అలాగే బొమ్మల పతంగులు ఇక్కడ మనం చూసుకుంటే రకరకాల బొమ్మల పతంగులు పిల్లలకు నచ్చే విధంగా చోటా భీమ్ కానీ ఏదైతే ఈ విధంగా బొమ్మలు అయితే మనకి కనిపిస్తున్నాయి. మాంజాలు కూడా ఉన్నాయి, కలర్ కలర్ మాంజలు.
ఓకే, చూస్తున్నాం కదా, సంక్రాంతి పండగకి ఈసారి మన నిజామాబాద్ నగరంలో భారీగానే స్టాల్స్ ఏర్పాటు చేశారు. రంగురంగుల పతంగులు, రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ పతంగి కానీ, స్పైడర్ మ్యాన్ బొమ్మల పతంగులు, మాంజా, ఇలా రకరకాల పతంగులు, సైజు చిన్న సైజు పెద్ద సైజు అన్ని సైజుల పతంగులు, అలాగే మాంజాను కూడా తీసుకొచ్చారు. ఈసారి మనం చూసుకుంటే చైనా మాంజాను అయితే ఆపేయడం జరిగింది. మామూలు మాంజానే విక్రయిస్తున్నారు ప్రతి షాపులలో కూడా. ఇక్కడ మాంజాతో పిల్లలు కూడా, పెద్దలు, ప్రతి ఈ పతంగుల స్పెషల్ ఏంటంటే సంక్రాంతి వచ్చిందంటే చిన్న పిల్లలే కాదు, చిన్న పిల్లలతో పాటు పెద్దలు కూడా ఈ పతంగులు ఎగరేస్తూ సంతోషపడతారు. చూస్తున్నాం ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి పతంగులు కొనుగోలు చేస్తున్నారు. ఈ చౌరస్తా మొత్తం, గాంధీ చౌక్ మొత్తం కూడా, నెహ్రూ చౌరస్తా మొత్తం కూడా పతంగుల స్టాళ్లతో సందడిగా మారిపోయింది. అధిక రద్దీ మొత్తం కనిపిస్తుంది, పండగ వాతావరణం కనిపిస్తుంది. ఈ సంక్రాంతికి పిల్లలకు కూడా సెలవులు ముందుగానే రావడంతో సంక్రాంతి నాలుగు రోజుల ముందు నుంచే ఈ పతంగులు ఆకాశంలో మనకు కనువిందు చేస్తున్నాయి. స్టాల్స్ కూడా భారీగానే ఏర్పాట్లు చేశారు. మరి సైజుని బట్టి పతంగి ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్ కూడా ఉన్నాయి అనుకుంటా. మరి ఇక్కడ అడిగి వారితో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చిన్న, నీ పేరు?
కంపేట.
ఎట్లున్నాయి పతంగులు?
మంచిగా ఉన్నాయి.
మంచిగా. ఏం తీసుకున్నావు నువ్వు? ఎన్ని తీసుకున్నావు? నువ్వు చాలా తీసుకున్నావా?
Nine six.
Okay, ఇష్టమా నీకు కైట్స్ ఎగరేయడం? ఎగరేస్తావా? ఫ్రెండ్స్ తోటి ఎగరేస్తావా, డాడీ తోటి ఎగరేస్తావా?
డాడీతో.
డాడీ తోటి ఎగరేస్తావా? సార్ మీ పేరు?
మహేందర్.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
జాన్ కంపెనీ నుంచి.
ఎలా ఉన్నాయి కైట్స్ ఈసారి?
బాగానే ఉన్నాయి మేడం.
ప్రైజెస్ ఎలా ఉన్నాయి?
ప్రైజెస్ ఇక ఎట్లయినా తెలిసే కదా మేడం, పండుగ వచ్చిందంటే కొద్దిగా అంతే, సీజన్ బట్టి వాళ్ళు కూడా తీసుకుంటూ ఉంటారు.
ప్రతిసారి ఇక్కడే కొనుగోలు చేస్తుంటారా?
ప్రతిసారి ఇక్కడికి వస్తాం.
ప్రతిసారికి ఇప్పటికి సేమ్ ఉన్నాయా, ఏమైనా చేంజెస్?
ఇక సీజన్ బట్టి రేటు వాళ్ళు తీసుకుంటారు కదా మేడం.
ఓకే, డిజైన్స్ ఏమైనా ఎక్కువ వచ్చాయా?
ఇక వచ్చాయి. Okay madam.
ఓకే, సంక్రాంతి వచ్చిందంటే పతంగులు ఎగరేస్తావా? మస్తు ఎగరేస్తావా? ఎన్ని రోజులు ఎగరేస్తావు?
మూడు రోజులు.
మూడు రోజులు పతంగులు. ఎన్ని తీసుకున్నావు మరి?
సగం డజన్.
సగం డజన్ తీసుకున్నావు. ఓకే, మంచిగా ఉన్నాయా మరి?
ఆ.
కైట్స్ ఎలా ఉన్నాయి?
క్యాట్స్ బాగున్నాయమ్మా, క్యాట్స్ బాగున్నాయి. కాకపోతే ఇంతకుముందు చైనా మాంజా అమ్ముతుండ్రు, ఇప్పుడు చైనా మాంజా దొరకట్లేరు. మామూలు మామూలు మాంజాలు అమ్ముతుండ్రు. అందరికీ అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు.
भला भाई, अभी ये समाचार में अच्छा है, चिल्ड्रंस को छुट्टियाँ है, एग्जाम्स हो गया, गिराक अच्छा है, कारोबार अच्छा है। वायर मांझा पूरा बंद है, धारा मांझा चल रहा है ये पूरा धारा का मांझा ये सर, ये बड़े सर। और एक दे धागे का मांझा चल रहा है, बरेली मांझा है हमारे पास। अच्छा कारोबार अच्छा है, बच्चा भी बच्चे लोग भी फ़ोन छोड़ दिया, पतंग उड़ा रहा, अच्छा बिजनेस फर्स्ट क्लास है, नंबर वन है। ऑल विश हैप्पी पोंगल, सबको विश हैप्पी पोंगल। हमारा ये चालीस साल से कारोबार है, अब के साल अच्छा कारोबार चल रहा। पतंग भी क्या है, पेपर का पतंग भी रहता हमारे पास, तागा मुड़ी वो पेपर तो बनता पतंग। और ये ये हैदराबाद का पतंग है, हैदराबाद, इसमें जीप वाला जीप वाला। ये कानपुर का पतंग, चाचा पतंग रहता है ये ये कानपुर पतंग, चाचा चाचा पतंग काइट। अंदर की विषय हैप्पी पोंगल।
పతంగులు అలాగే ఏదైతే పేపర్ పతంగులు కూడా కొనుగోలు చేస్తున్నారు, అమ్ముతున్నారు. మన రాష్ట్రమే కాదు, వేరే రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి పతంగులు తీసుకొచ్చి కొనుగోలు చేస్తున్నారు. దీన్ని పిల్లలు కూడా ఇష్టంగా కొనుగోలు చేస్తున్నారు. మరి మరికొన్ని విజువల్స్ కూడా చూసుకున్నట్లయితే ఇక్కడ మొత్తం కూడా పిల్లలతో పెద్దలతో రద్దీ కనిపిస్తుంది.
ఓకే, చూసారుగా పతంగుల బిజినెస్ జోరుగా జరుగుతుంది. ఎక్కడ చూసినా ఫుల్ రద్దీ కనిపిస్తుంది. వివిధ రకాల పతంగులు ఆకర్షిస్తున్నాయి ఇక్కడ వచ్చినటువంటి చిన్నవాళ్ళకి. పెద్ద పెద్ద పతంగులు, కైట్స్ ఏదైతే బొమ్మలు ఉన్నవి కానీ, జెండా ఫ్లాగ్ ఉన్నవి కానీ హీరో బొమ్మలతోటి ఆకర్షిస్తున్నాయి. సైజు కూడా ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్ ఉన్నాయి. పిల్లలు పెద్దలు అందరు కలిసి ఇక్కడికి వచ్చి పతంగులు కొనుగోలు చేస్తున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, డజన్లు అర్ధ డజన్ల పతంగులు కొనుగోలు చేస్తున్నారు. ఈ సంక్రాంతికి ప్రతి ఒక్కరూ పతంగులు ఎగరేస్తూ ఈ పండుగని ఎంతో సంతోషంగా జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇది ఈ రోజు అంశం. మరో అంశంతో మేము ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ కే సిక్స్. అందరికీ సంక్రాంతి అడ్వాన్స్ శుభాకాంక్షలు. కెమెరామాన్ సందీప్తో సంధ్య.